ఈరోజు శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో స్ట్రాంగ్ రూమ్స్ ఇన్స్పెక్షన్ జరిగింది సో టూ నైంటీ త్రీ పరీక్షలు ఇక్కడ ఉంటాయి ఇక్కడ లోక్సభ ఎన్నికలు అలాగే శాసనసభ ఎన్నికలు సెమెటెన్స్ జరగడంలో రెండు స్ట్రాంగ్ రూమ్స్ అవసరం వచ్చింది దానికి సరిపోయే ఫెసిలిటీస్ లేదని చూస్తున్నాము ముఖ్యంగా స్ట్రాంగ్ రూమ్ ఫెసిలిటీ దానికి కావాల్సిన సదుపాయాలు అలా కావాల్సిన సెక్యూరిటీ స్పేస్ అలాగే డిస్ట్రిబ్యూషన్ రోజున అలాగే రిసెప్షన్ చేసుకోవడానికి సెమిటన్స్ స్పేస్ కొని ఉందని ఇక్కడ ఆల్రెడీ ఆర్ఓ అలాగే లోకల్ పోలీస్ ఏఎస్పీ వీళ్ళందరూ అరేంజ్మెంట్ చేసుకున్నారు అన్ని అప్పుడే మార్క్ ఉంది మనం ఇప్పుడు త్వరగా ఎలక్షన్ కమిషన్కి సర్టిఫికేట్ పంపించాల్సి ఉంటుంది ఈ భాగంగా ప్రతి స్ట్రాంగ్ రూమ్ని ఇన్స్పెక్షన్ చేసి అన్ని సదుపాయాలతో కలిగి ఉంది అని పంపించాల్సి ఉంటుంది కేస్ ఏమైనా లోపాలు ఉంటే ఇప్పుడే అది సవరించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ ఇన్స్పెక్షన్ చేసి చూస్తున్నాము ఎలాగైతే మే పదమూడవ తారీఖున ఎలక్షన్ జరగబోతోంది దీనికి తగ్గట్టుగా సదు అవసరమైన సదుపాయాలను ఇప్పుడే మనము అమర్చుకోవాల్సి ఉంటుంది దీనికి జిల్లా వ్యాప్తంగా కూడా తయారు జరుగుతున్నాయి నాకు టోటల్ ఏడు టెంపరీ స్ట్రాంగ్ రూమ్స్ అవసరం వస్తాయి ఏడు కాన్స్టిట్యులో సో దీనికి అన్ని రకాలుగా తయారీ జరిగింది అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో కౌంటింగ్ సెంటర్స్ కూడా ఆల్రెడీ అరేంజ్ చేయడం జరిగింది దీనికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసి దానికి కావాల్సిన అన్ని బందోబస్తుతో ఏర్పాట్లు కూడా ఎస్పీ ఎస్పీ గారి తరఫున నుంచి జరుగుతూ ఉంది సో ఈసారి జిల్లా ఫార్మ్ అయ్యాక తిరుపతి జిల్లా ఫార్మ్ అయ్యాక మొట్టమొదటిసారిగా జనరల్ ఎలక్షన్ జరిపించబోతున్నాం కాబట్టి ఇది అందరూ జిల్లా అధికారులందరూ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని యంత్రాంగం మొత్తం నిమగ్నమై ఈసారి సక్సెస్ఫుల్గా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేయడానికి తయారు చేస్తున్నాము దీనికి మీడియా మిత్రుల ద్వారా నుంచి కూడా నేను